ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్కే మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ జై వీర బ్రహ్మ జై గోవిందమంబజై నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి మాసం వృచ్చిక రాశి వారి యొక్క రాశిఫలం శివాయ బ్రహ్మణి నమూ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ ఓ వైపు అర్ధాశ్రమ శని ప్రభావం కానీ ప్రశ్నశాస్త్రాన్ని అనుసరించి చూస్తే అత్యంత అనుకూలవంతమైన ఫలితం అవును మీరు వింటుంది నిజమే అర్ధాశ్రమ శని ప్రభావంలో కూడా ఈ మార్చి మాసంలో వృచ్చిక రాశి వారికి యోగదాయకమైన ఫలితాలు రాబోతున్నాయి ఇబ్బందులు సమస్యలు ప్రతిబంధకాల నుండి బయటపడగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి జీవితంలో ఉన్నతమైనటువంటి విద్య ఉద్యోగం వ్యాపారం వీటి కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది ఆర్థికపరమైన వనరులు పెంచుకోగలుగుతారు ఆదాయానికి మార్గాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది ఏది ఏమైనప్పటికీ దైనందిన జీవితంలో మీకు సంబంధించిన జీవన గమనంలో మీకెవరి మద్దతు ఉన్నా లేకపోయినా మీ కాళ్ళ మీద మీరు నిలబడతారు భగవంతుడు కాలం సహాయం చేసినాయన్నట్టుగా జీవితంలో ఊహించినటువంటి ఒక ఆకస్మికమైన అదృష్టం లేదా అవకాశం మీ తలుపు తట్టే అవకాశం ఉంది భగవంతుడి యొక్క అనుగ్రహం చేత మంచి ఉద్యోగాన్ని పదవిని లేదా వ్యాపారాన్ని అదృష్టంగా మీరు పొందుతారు ఎవరు ఊహించని విధంగా సమాజంలో మీకు పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి సముచితమైనటువంటి గౌరవాలు లభిస్తాయి ఇది మీ మానసికమైనటువంటి ఆనందానికి కారణమయ్యేటువంటి అంశం కుటుంబం కుటుంబ జీవితానికి సంబంధించినవి బంధుమిత్రవర్గం మీకు సంబంధించిన స్థితిగతుల్లో చాలామంది వ్యక్తులతో ఎంతో కాలంగా కనీసం సంభాషణ సంబంధ బాంధవ్యాలు ఇవేవి లేనటువంటి మీకు మీరు సాధించిన గొప్పతనాన్ని చూసి మీరు సాధించిన గొప్ప విషయాన్ని చూసి మీ వాళ్ళు అనుకున్న వ్యక్తులే వాళ్ళంతటా వాళ్ళుగా మిమ్మల్ని మళ్ళీ పలకరిస్తారు ధనం మూలం ఇదం జగత్ అన్నటువంటి పెద్దల యొక్క వాక్యం మీ జీవితంలో నిజమవుతుంది మనం ఏదైనా సాధిస్తేనో మన దగ్గర విశేషంగా ధనం ఉంటేనో పలుకుబడి ఉంటేనే తప్ప మన వాళ్ళు కూడా మనల్ని పలకరించరు అవకాశ తత్వంతో అవకాశవాద తత్వంతో వాళ్ళు మిమ్మల్ని పలకరించినప్పటికీ కూడా మీరు ఏమాత్రం వాళ్ళని తప్పుగా అర్థం చేసుకోరు అంతే ఆత్మీయంగా మీరు వ్యవహరిస్తారు భగవత్ సంబంధమైన అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అనుకూలంగా ఉన్నాయి భార్యాభర్తల మధ్య అనుకూలత ఏర్పడుతుంది జీవిత భాగస్వామి వారి యొక్క నేర్పు వల్ల సహాయ సహకారాల వల్ల కుటుంబ జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది కొత్త వాహనం లేదా గృహం లభిస్తాయి స్థిర చరాస్తుల్ని ఖచ్చితంగా పెంచుకోగలుగుతారు ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది రాజకీయ పరమైన రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒకవేళ ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేస్తే తప్పకుండా విజయాన్ని సాధిస్తారు మీరు విజయం సాధించడమే కాదు మీ కూటమి విజయం సాధించడం వల్ల మీకు మంచి పదవులు వస్తాయి అధికారయుక్తమైనటువంటి స్థానంలో మీరు ఉండగలిగినటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది ఏది ఏమైనప్పటికీ వృచ్చిక రాశి జాతుకులకి చతుర్థ భావనలో అర్ధాస్తమ శైని జరుగుతున్న యోగదాయకమైన అనుకూలవంతమైన ఫలితాలు ఖచ్చితంగా లభించబోతూ ఉన్నాయి దాంట్లో ఎటువంటి సందేహం కూడా అక్కర్లేదు ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త కొన్ని విషయాల్లో విరామం విశ్రాంతి లేకుండా పనిచేస్తూ ఉండటం దూర ప్రాంత ప్రయాణం చేయటం వల్ల వాతావరణ సంబంధమైన విషయాల్లో ఏవో తెలియని కొన్ని ఇన్ఫెక్షన్స్ అంటువ్యాధులు సోకేటువంటి అవకాశం ఉంది దీనివల్ల కొంతకాలం విరామం తీసుకోవటం విశ్రాంతి తీసుకోవటం మీకు కొంత శరీర బడలికకి ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది ప్రత్యేకించి దూర ప్రాంత ప్రయాణాలు అనివార్యమవుతాయి వేరొక రాష్ట్రం వేరొక దేశం వృత్తి వ్యాపారం మొదలైన విషయాల కోసం మీరు ప్రయత్నం చేసి మీరు చేసే ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి దానివల్ల ఆర్థికంగా మీకు ఉపయోగం కలిగే అవకాశం ఉంది భగవత్ సంబంధమైన అనుగ్రహం చేత ఏకాగ్రత చేత పట్టుదల చేత మీరన్నీ సాధించగలుగుతారు యోగదాయకమైన పరిస్థితుల్ని మీరు ఖచ్చితంగా పొందేటువంటి అవకాశం ఉంది వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి కళ్యాణ గడియలు వస్తాయి ఉద్యోగం రానటువంటి వాళ్ళకి నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది పోటీ పరీక్షల్లో చక్కగా ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంది విద్యార్థిని విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించేటువంటి అవకాశం ఉంది మరిన్ని యోగదాయకమైన ఫలితాలు పొందడానికి పరమ ప్రశస్తవంతమైనటువంటి శివరాత్రి పర్వదినం రోజు ఆ పరమేశ్వరుణ్ణి అర్చించండి ప్రాచీనమైన శివాలయ ప్రాంగణంలో కానీ జ్యోతిర్లింగంలో కానీ ఆ పరమేశ్వరుడికి అభిషేక క్రతువును జరిపించండి ఈ మాసం మొత్తం కూడా యోగదాయకమైన స్థితిగతులు రావటానికి కాను చండీ పారాయణ చేయటం దుర్గా సప్తశతిని పారాయణ చేయటం అమ్మవారికి సంబంధించినటువంటి దుర్గా సూక్తాన్ని వింటూ ఉండటం దుర్గా అష్టోత్తర శతనామాల చేత అమ్మవారిని పూజించటం ఈ క్రియల ద్వారా ప్రతికూలవంతమైన ఇబ్బందులు తొలగిపోతాయి నరగోష నరదిష్టి నరపీడలు తొలగిపోతాయి మీకు వచ్చినటువంటి అవకాశాలు మరింత అద్వితీయంగా మీకు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది